ప్రాంతాన్ని అతలాకుతలం చేస్తుందట. కాసు బంగారం లక్ష రూపాయలు దాటుతుందని కాలజ్ఞానంలో చెప్పారు. ఈశాన్య దేశాన కొత్త రోగం ఒకటి మొదలై చాపకింద నీరులా అన్ని దేశాలకు వ్యాపిస్తుందట. తెలుగు క్యాలెండర్ ప్రకారం విశ్వావసు నామ సంవత్సరంలో ఆషాఢ శుద్ధ అమావాస్య నుంచి దేశంలో వింతలు జరుగుతాయని, సముద్రం ఉన్నట్టే ఉండి ముందుకు వస్తుందని, రాత్రికి రాత్రి తీర ప్రాంతం మునిగిపోతుందని, అధికారం కోసం ఒక పార్టీతో మరొక పార్టీ గొడవలు పెట్టుకుంటాయని రెండువేల ఇరవై ఐదు కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాదు, తిరుపతి వెంకటేశ్వరుని ఆలయంలోకి మొసళ్లు ప్రవేశించి మూడు రోజులపాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంటాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సొమ్మును దొంగలు అపహరిస్తారని కూడా రాశారు. గరుడ ధ్వజంలో ఓంకారనాదం పుడుతుంది. తిరులపురి శ్రీ వీరనాగవస్వామికి చెమటలు పడతాయని కూడా కాలజ్ఞానంలో ఉంది. ధాన్యాల ధర విపరీతంగా పెరిగిపోతోంది. బియ్యం కొనలేని పేదవాళ్లు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని ఆయన రాశారు.